నమస్కారం, RTI9 news కి స్వాగతం.
మరి పదోన్నతిపై వెళ్ళినటువంటి పెద్దల శ్రీ పి ప్రావీణ్య ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
సంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్గా సమర్థవంతమైన సేవలందించి ప్రజల మన్ననలు పొందిన B.చంద్రశేఖర్ నల్గొండ జిల్లా కలెక్టర్గా పదోన్నతిపై బదిలీ కావడంతో జిల్లా యంత్రాంగం ఆయనకు బుధవారం కలెక్టరేట్లోని ఆడిటోరియంలో ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
అదేవిధంగా మన జిల్లాలో అడిషనల్ కలెక్టర్ గా పనిచేసి ముందుకు నడిపిస్తున్నందుకు సభాముఖంగా జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు.
ఈ సందర్భంగా బదిలీపై వెళ్తున్న జిల్లా యువజన క్రీడల అధికారి డివైఎస్ఓ ఖాసీం బేగ్, జిల్లా అటవీ శాఖ అధికారి శ్రీధర్ రావులను కూడా
శ్రీధర్ డిఎఫ్ఓ సార్ గారిని కూడా ఈ సందర్భంగా స్పందించాల్సింది.
గారికి, పీజీఓ అధ్యక్షులకి, టీఎన్జిఓ అధ్యక్షులకి, పంచాయత్ సెక్రటరీ అధ్యక్షులకి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ఎంపీడీఓస్కి
ఘనంగా సన్మానించి వారి సేవలను కొనియాడారు. జిల్లా అభివృద్ధిలో వీరందరూ కీలక పాత్ర పోషించారని అధికారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, చంద్రశేఖర్ గత 2.5 సంవత్సరాలుగా జిల్లా అదనపు కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ సంగారెడ్డి జిల్లా అభివృద్ధికి విశేష సేవలందించారని ప్రశంసించారు.
దాదాపు 3 గంటల పాటు సమావేశం నిర్విఘ్నంగా, నిరంతరంగా సాగింది. ఒక జిల్లా కలెక్టర్ గారు తదుపరి జానకిరెడ్డి జిల్లా పరిషత్ మరియు వారి సిబ్బంది.
ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలను పారదర్శకంగా, శాంతియుత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించడంలో ఆయన పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో అన్ని శాఖల అధికారులతో సమన్వయం సాధిస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి కృషి చేశారని అన్నారు.
చాలా డిసిప్లిన్ గా ఉన్నాము కాబట్టి దాన్ని సన్మానించండి.
అలాగే డివైఎస్ఓ ఖాసీం బేగ్, అటవీ శాఖ అధికారి శ్రీధర్ రావు అందించిన సేవలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. సన్మాన కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని బదిలీపై వెళ్తున్న అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు.
అట్లాగే
అనంతరం పలువురు అధికారులు మాట్లాడుతూ, B.చంద్రశేఖర్ తన పరిపాలనా జీవితంలో క్రమశిక్షణ, సమన్వయం, ప్రజాప్రయోజనాల పట్ల నిబద్ధతకు ప్రతీకగా నిలిచారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి తక్షణ నిర్ణయాలు తీసుకోవడం ఆయన ప్రత్యేకతగా గుర్తింపు పొందారని అన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈ జిల్లాతో తనకు ఎంతో అనుబంధం ఏర్పడిందని, ఎన్నో మధుర జ్ఞాపకాలు జిల్లాతో ముడిపడి ఉన్నాయని తెలిపారు. అన్ని శాఖల అధికారుల సహకారంతో జిల్లా ప్రజలకు సేవలందించగలిగానని, అధికారులతో కలిసి పనిచేస్తూ ఎంతో నేర్చుకున్నానని అన్నారు. ఇందులో భాగంగా అడిషనల్ కలెక్టర్లు పాండు, మాధురి, సబ్ కలెక్టర్ ఉమా హారతి, జిల్లా అధికారులు, వివిధ శాఖల ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మాకు డైరెక్ట్ మార్గనిర్దేశం చేస్తూ జిల్లాని ముందు నడిపించడానికి మాకు డైరెక్షన్ ఇచ్చారు. కాబట్టి వారి ప్రెసిడెంట్ మినిస్టర్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన ప్రత్యేకించి దీనికి సంబంధించినటువంటిది మనకు నా పేషి అంటే ఇదంతా చేయాలంటే నా టీం కూడా నాకు మంచిగా ఉన్నారు. సో నా టీం అయినటువంటి శ్రీనివాస్, చైతన్య, సో శ్రీనివాస్, చైతన్య మా ఇద్దరి సీసీలు, అలాగే మనకు మా అటెండర్ భిక్షపతి, ఆంజనేయులు, తర్వాత నా క్యాంప్ ఆఫీస్లో రాము, నా డ్రైవర్లు కదీర్, వచ్చిన కదీర్, ఇక్బాల్, రాజు, సో అట్లాగే మన గణేష్, మహేష్, ఎల్లయ్య, సో ఇట్లా మా క్యాంప్ హౌస్లో ఉన్నటువంటి ఎంటైర్ సిబ్బంది చాలా హెల్ప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు మాకు. ఏ టైం అంటే ఆ టైం మాకు రావడం జరిగింది. సో వారందరికీ నేను ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో దీనికి ఇవన్నీ వర్క్ చేయాలంటే ఫ్యామిలీ యొక్క సపోర్ట్ అనేది చాలా ముఖ్యం. సో నా జన్మించిన తల్లిదండ్రులకి, అట్లాగే నా స్పౌస్కి, నా ఇద్దరు చిన్న ఇద్దరు పిల్లలు గౌతమ్ అండ్ శౌర్య, వాళ్ళిద్దరికీ కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంత వర్క్ చేసి ఇంటికి పోయాక వాళ్ళిద్దరు చూసి వాళ్ళతోటి కొంతసేపు ఆడుకుంటే ఆ రోజు అంత వర్క్ అంతా ఆ స్ట్రెస్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో వాళ్ళ స్ట్రెస్ బస్టర్స్ లాగా వాళ్ళు నాకు ఉంటారు. అట్లాగే నాకు నా మన్ కీ బాత్ చెప్పుకోవడానికి మాధురి ఉండే ma'am. So she missing today, but ఏదైనా మేడం గారికి, అట్లాగే మనకు ప్రావీణ్య మేడం, కలెక్టర్ మేడం గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఆ అవకాశం ఇవ్వకపోతే డిపార్ట్మెంట్ల యొక్క డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తాయి, ఎలా దాని యొక్క పనితీరుని నెరవేర్చుకోవడానికి అవకాశం అనేది లభిస్తుంది అనేది నాకు తెలియకపోయింది. సో ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంకా బెటర్గా వర్క్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే జిల్లాలో అనేక ఆఫీసర్స్ తోటి నేను ఎప్పటికప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటాను. కొన్ని చాలా సాటిస్ఫైయింగ్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. చాలా మనం అంటే ఇప్పుడు శరత్ సార్ తోటి జీపీ ఎలక్షన్, మన అసెంబ్లీ ఎలక్షన్స్ చేశాము. సో తర్వాత కాంతి మేడం తోటి ఈఆర్ఓగా పార్లమెంటరీ ఎలక్షన్స్ చేశాము. అట్లాగే మన మేడం తోటి పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ మనం చేస్తున్నాం. ఇట్లా ట్రావెలింగ్ మనం చేసినప్పుడు అన్ని ఎలక్షన్స్ లో కూడా మనం సక్సెస్ఫుల్ గా మీ యొక్క సహకారం లేనిదే అది సాధ్యమయ్యేది కాదు. సో ఇన్స్ట్రక్షన్స్ మనం ఇచ్చినప్పుడు కానీ, రివ్యూస్ తీసుకున్నప్పుడు కానీ మీరు అందరూ కూడా సహకారం చేశారు. మీరు you have come forward, sir మేము చేస్తామని చెప్పి మీరు అందరూ ముందుకు వచ్చారు. అండ్ ప్రత్యేకించి దాని అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా అనేది నేను పేరు తీసుకుంటే కొంతమంది పేరు తీసుకోలేదు అని కూడా అంటారు. కాబట్టి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నమస్కరించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ యొక్క అంటే నేను మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. నేను ఇక్కడ పని అనేది ఎలా తెలుస్తుంది, నేను ఇక్కడ బుక్ చదివి నేను రూల్ చదివి అని కాదు. పని అనేది మా ప్రజల్లో వాళ్ళు ఇచ్చే సమస్యలు, అట్లాగే జిల్లా అధికారులు, మీరు ఎంపీడీఓ, తహసీల్దార్స్ మీరు చెప్పేటువంటి దాని నుంచే నేను నేర్చుకున్నాను. సో అన్ని డిపార్ట్మెంట్స్ ని కూడా మీరు నాకు నేర్పించినటువంటి ఈ యొక్క జిల్లాలో నాకు నేను నేర్చుకోవడం జరిగింది. సో ఈ నేర్చుకున్నటువంటి ఈ విద్యనే నేను ముందు ముందు నేను వాళ్ళు నాకు నెక్స్ట్ టెన్యూర్లో ఉపయోగపడతాయని చెప్పి నేను కోరుకుంటున్నాను, అంటే నేను అనుకుంటున్నాను. సో చాలా సాటిస్ఫైయింగ్ మూమెంట్స్ ఉన్నాయి. అంటే ఆడిట్ పేరాస్ మనం హైయెస్ట్ అంటే మనం స్టేట్లో అంటే ఆత్మీయ వీడ్కోలు సమావేశం అనగానే అంటే యాక్చువల్గా చాలా కొంచెం ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది. అండ్ అట్లాగే చాలా మిక్స్డ్ బ్యాగ్స్ ఆఫ్ చాలా ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి. సో ఎందుకంటే చాలా అందరితోటి వర్క్ చేసి వెళ్తున్నాం అని అంటే ఎన్నో మెమరీస్ మనకి ముందుంటాయి. సో అన్ని ఓవర్లాప్ అవుతున్నాయి మైండ్లో. So but ఇక్కడికి వచ్చినప్పుడు అంటే నల్గొండ జిల్లాకి వెళ్ళినప్పుడు, ట్రాన్స్ఫర్ వెళ్ళినప్పుడు మ్యామ్ యాక్చువల్ అక్కడ ఫేర్వెల్, ఇలా ఫేర్వెల్ అయింది మేడంది. సో మేడం ఇలా మేడం ఫేర్వెల్ అయినప్పుడు మేడం గురించి చెప్పుకుంటూ నా గురించి కూడా చెప్పారు మ్యామ్. సో నా గురించి చెప్పేటప్పుడు నాకు అర్థం కాలేదు, నేను వెళ్ళిందే వన్ డే అయింది, నా గురించి ఇవన్నీ ఎలా తెలిసింది అని అంటే అది ఇప్పుడు అర్థమైంది యాక్చువల్గా. మీరందరూ ఏదో ఫీడ్బ్యాక్ ఇచ్చుంటారు. సో అడిగితే సంగారెడ్డిలో కనుక్కున్నాం సార్ అని అన్నారు. So it means that అంటే అది ఏసీఎల్బిగా పనిచేసే విధానం వేరు, కలెక్టర్గా పనిచేసే విధానం వేరు. సో కలెక్టర్గా కొన్ని టఫ్ డెసిషన్స్, నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ బాధ్యతని గవర్నమెంట్ నా మీద ఇచ్చింది. సో దాన్ని నేను సక్రమంగా నా శాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఈ సంగారెడ్డి జిల్లాకి వచ్చినప్పుడు చాలా అంటే నేను ఏసీ రెవెన్యూ గాని అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే కంటిన్యూస్గా నా సర్వీస్ అయింది. సో ఏసీఎల్బిగా ఇక్కడికి వచ్చినప్పుడు రెవెన్యూ అండ్ సివిల్ సప్లైస్ అనే డిపార్ట్మెంట్ అనేది నా దగ్గర నుంచి డిటాచ్ అయింది. అదేదో నా దగ్గర నుంచి పోయినట్టుగా ఫీల్ అయ్యాను కొన్ని రోజులు. సో ప్రజావాణిలో కొన్ని రోజులు మన పిటిషన్స్ వస్తే ఏ సర్వే నెంబర్ తీసుకురా, ఏడి గారిని కూడా పిలిపించి సర్వే నెంబర్ అది ఏంటో తీసుకురా అని చెప్పి అర్థమైన తర్వాత కొన్ని రోజుల తర్వాత అర్థమైంది, ఓ అది నీ సబ్జెక్ట్ కాదు బాబు, కొంచెం తగ్గు అని అంటే అప్పుడు నేను ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి వెళ్ళడం స్టార్ట్ చేశాను నా జర్నీ. సో అయితే ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో నాకు అన్ని డిపార్ట్మెంట్స్ మీద అవగాహన కల్పించడానికి ప్రేరణగా నిలుస్తూ సో ఎప్పటికప్పుడు మాకు సూచనలు చేసినటువంటి శరత్.
పొందుతున్న ఏసీ ఎల్బీ గారు, ఇప్పుడు కలెక్టర్ నల్గొండ గారు చంద్రశేఖర్ గారికి, అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ డిఎఫ్ఓ శ్రీధర్ గారికి, డివైఎస్ఓ కాసింగ్ బేగ్ గారికి అండ్ డిఆర్ఓ పద్మజ రాణి గారికి. వీళ్ళు అందరూ డిస్ట్రిక్ట్ నుంచి వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ ఈరోజు సబ్ కలెక్టర్ గారి సమక్షంలో అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా employees associations, district officers association, TGOs, TNGOs అందరూ అసోసియేషన్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళకి ఒక మంచి ఫేర్వెల్ ఇస్తున్నందుకు ఫస్ట్లీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Because ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా దాదాపు I think more than 2.5 years అయిందా, 2.5 years ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా సంగారెడ్డి జిల్లాకి కాంట్రిబ్యూట్ చేసి సంగారెడ్డి జిల్లా గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో వాళ్ళు పార్ట్ అండ్ పార్సల్గా పనిచేశారు. ఫస్ట్లీ మనకి చంద్రశేఖర్ గారు అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు గ్రీవెన్స్కి వచ్చే ప్రతి ఒక్క పర్సన్కి చంద్రశేఖర్ గారు అప్పుడప్పుడు నా దగ్గరికి కూడా కాకుండా సార్కి మా ఇష్యూ ఆల్రెడీ తెలుసు అని పక్క లైన్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అంత డీటెయిల్గా ప్రతి ఒక్క పెటిషనర్ని విని చాలా ఓపిక్గా అండ్ చాలా మంచి వర్డ్స్తో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని సాటిస్ఫై చేసి పంపిస్తారు. అప్పుడప్పుడు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఉన్నా కూడా అప్పుడప్పుడు మధ్యలో మనం ఆర్గ్యుమెంట్ ఎందుకు అని చెప్పేసి కట్ చేస్తాం. కానీ వాళ్ళని ఒప్పించేంత వరకు ఆయన ఓపికగా వాళ్ళకి మాట్లాడుతూ ఉంటారు. గ్రీవెన్స్ లో చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, which is a very commendable trait that senior officer should have. So next చాలా కేసెస్లో రీసెంట్గా జరిగిన జీపీ ఎలక్షన్స్ అవ్వచ్చు are Sigachi అప్పుడు అవ్వచ్చు, డే టు డే కొన్ని డిపార్ట్మెంట్స్ చాలా కోఆర్డినేషన్ అవసరం ఉంటుంది. ఈ అన్ని కేసెస్లో I have observed how patient he is. చాలా పర్సివియరెన్స్ కూడా ఉంటుంది. ఒకసారి అది ఒకే మీటింగ్లో అవ్వని ఇష్యూస్ కూడా 7-8 మీటింగ్స్ కంటిన్యూస్గా ఆయన లెవెల్లో తీసుకొని అది ఒక ఫైనల్ షేప్, ఒక మంచి షేప్కి వచ్చేంత వరకు he used to make a lot of effort, which is again something that is not there in a lot of officers, but he takes that responsibility and deliver చేయడానికి చాలా కృషి చేస్తారు. I thank you for all the effort that you put, specially GP elections లో. I'm sure Panchayat secretaries కానీ ఎంపీడీఓస్ అందరికీ తెలుసు, ఎక్సెప్ట్ 2-3 మెసేజెస్ నేను ఆ గ్రూప్ లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం కూడా రాలేదు. And that is only because he was there and ముందుండి జీపీ ఎలక్షన్స్ మొత్తం నడిపించింది. I have to give credit to Chandrasekhar garu and CO ZP garu who stepped up to the occasion. DPO కూడా బాధ్యతలు డిశ్చార్జ్ చేసుకుంటూ వీళ్ళిద్దరి వల్లనే మన జీపీ ఎలక్షన్స్ చాలా సక్సెస్ఫుల్ గా నడిచాయి. And last but not the least, Nalgonda is a very big district and అన్ని ఆస్పెక్ట్స్ లో చాలా కాంప్లికేషన్స్ మనకి ప్రొక్యూర్మెంట్ అవ్వచ్చు, అగ్రికల్చర్ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి. And I'm sure that with the skill that you have, with the humbleness and the patience that you have, మీరు చాలా మంచిగా చేస్తారు. And I wish you all the very best for all your future tenures ahead. And to DFO గారికి, డివైఎస్ఓ గారికి అండ్ కమిషనర్ గారికి కూడా I wish you all all the very best for your future tenures. Thank you.
Madam, Amrutha madam పక్కకు
DRO sir.
So
Sir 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 okay sir.
గమనించాలి, ఇతరులకు అవకాశం దొరుకుతుంది కాబట్టి వేదిక నుంచి సన్మానం చేసిన వాళ్ళు వేదిక నుంచి నిష్క్రమించాలి.
Sir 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 చేయ వదిలేశారు మీరు కొద్దిగా. మేడం కొద్దిగా వెనకకండి మేడం. Okay sir. PD madam. Sir sir Suri bhai. Okay.
కాబట్టి మీరు ఇతరుల ఇబ్బందిని కూడా గమనించాలని కోరుకుంటున్నాను.
వెంకన్నా.
వెంకన్న, ఓకే మేడం, ఇటు సైడ్ తిరగండి madam. Madam.
Municipal commissioners, Sarpanch, MPDOs along with ZPCO.
అయిపోలే sir. Madam, okay madam. Sir, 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 తర్వాత మాట్లాడు sir. Okay okay sir.